S C C L Singareni Collieries Company లిమిటెడ్కి సంబంధించి జాబ్ అప్డేట్స్కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ నోట్ అయితే మనకు రావడం జరిగింది. దాని గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. రీసెంట్గా మనకు సెంటినరీ కాలేజీలో ఉన్నటువంటి జేఎన్టీ హెచ్లో ఒక మీటింగ్ అయితే జరగడం అయింది. సో అందులో mining సైన్సెస్ సంబంధించినటువంటి మీటింగ్ అయితే అవడం జరిగింది. సో ఇందులో జేఎన్టీహెచ్లో mining స్టూడెంట్స్కి సంబంధించి ఒక mining చాప్టర్ను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ సిచ్యువేషన్లో అక్కడికి వచ్చినటువంటి కొంతమంది సింగరేణి అఫీషియల్స్ మనకైతే ఒక విషయం చెప్పడం జరిగింది. సో అదేంటంటే, దేశ ఆర్థిక వ్యవస్థ mining ఆధారపడి ఉందన్నారు. సెమినార్లు విద్యార్థులతో ఎంతో ఉపయోగంగా ఉంటుందన్నారు. త్వరలోనే mining విద్యార్థుల కోసం సింగరేణి ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తుంది అని, ఇందులో మహిళలకు సైతం అవకాశం కల్పిస్తారు అని చెప్పేసి మనకైతే చెప్పడం జరిగింది. సో ఈ ప్రాసెస్కి సంబంధించి ఈ మీటింగ్లో చాలామంది అఫీషియల్స్ అయితే అక్కడ ఉండడం జరుగుతుంది. అలాగే ఈ మీటింగ్లో ఇంకా కొన్ని విషయాలు కూడా వాళ్ళు అక్కడ చర్చించడం జరిగింది. అందులో కనుక చూసుకున్నట్లయితే దేశంలో ట్వంటీ సెవెన్ రీజనల్ చాప్టర్లు ఉన్నాయని, అందులో ఆరు వేలకు పైగా సభ్యులు ఉన్నారని, mining విద్యార్థి వృత్తి నైపుణ్యం పరిజ్ఞానం పెంపొందించడానికి ఎంఈఏఐ దోహదపడుతుందని చెప్పేసి అన్నారు. coal mining భవిష్యత్తుపై Spot Drone Infra and Mining Private Limited C E O Cyriac Joseph, doctor Lingapalli Sai వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అయితే జరిగిందని చెప్పేసి మనకైతే ఈ ఆర్టికల్ అయితే చెప్పడం జరుగుతుంది. సో అంటే ఓవరాల్గా కనుక మనం ఈ ఆర్టికల్ని అబ్జర్వ్ చేసినప్పుడు mining కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్లు mining ఇంజనీరింగ్ అవ్వచ్చు, అది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చేసి జూనియర్ mining ఇంజనీరింగ్ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి మేనేజ్మెంట్ ట్రైనింగ్గా ఉంటుంది. అలాగే mining కి సంబంధించినటువంటి ఇతర ఇతర jobs. సో ఈ జాబ్స్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ వచ్చేసి మనకు ఆల్రెడీ సింగరేణి అయితే రిలీజ్ చేయడం జరిగింది. కానీ వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మాత్రం ఇంకా రాలేదు. కానీ మనకున్నటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ త్వరలో రాబోతున్నాయి అని చెప్పేసి మనకైతే చెప్పడం జరుగుతుంది. సింగరేణిలో కనుక ఒకసారి మనం అబ్జర్వ్ చేసినటువంటి సిచ్యువేషన్లో నోటిఫికేషన్స్ కాస్త లేట్ అవుతాయి కావచ్చు, కానీ మనకు నోటిఫికేషన్లు మాత్రం కంపల్సరీ ఖచ్చితంగా వస్తాయి. సో దాన్నే దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు మీ ప్రిపరేషన్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. Definitely notifications will come.